BBR TV news కు స్వాగతం. నేను మీ కామేష్. అనకాపల్లిలో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి ఆర్డీఓ ఆఫీస్ వరకు ఓబీసీ మోర్చా మరియు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ర్యాలీగా బయలుదేరి నినాదాలు చేస్తూ ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ ఆఫీస్ కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ నాయకులు జిల్లా అధ్యక్షులు ద్వారపరెడ్డి పరమేశ్వరరావు మాట్లాడుతూ ఓబీసీలకు రావలసిన బకాయిల వెంటనే చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఓబీసీ హక్కుల హరిస్తున్నటువంటి ప్రభుత్వం వెంటనే దిగిపోవాలని భారతీయ జనతా పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. నిధులు లేని ఓబీసీ కార్పొరేషన్లో కేవలం ఖాళీ కుర్చీలు తప్ప ఎటువంటి నిధులు మంజూరు చేయకుండా కాలక్షేపం చేస్తూ వైకాపా ప్రభుత్వం ఓబీసీలని పచ్చి దగా మోసం చేసిందని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓబీసీ కార్పొరేషన్ నిధులు వెంటనే విడుదల చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో మరియు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామని ద్వారపరెడ్డి పరమేశ్వరరావు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి కరి రామకృష్ణ, జిల్లా సెక్రటరీ ఓరుగంటి నాగమణి, జిల్లా సెక్రటరీ చదరము నాగేశ్వరరావు, కాచిపెటి సన్యాసిరావు, డాక్టర్ సత్యనారాయణ, కిసాన్ మోర్చా స్టేట్ ప్రధాన కార్యదర్శి రవిరాజు, BVS Varma, Pattabhi Prasad, A Srinu, Sairam, Hanumantharao, Pittadas, B Nageswararao, Galla Rajeswararao, Malla Kaleswararao, Narsingayadav, మండల ప్రెసిడెంట్స్, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భారత్ మాతా కీ మాతరం మాతరం. నరేంద్ర modi గారి నాయకత్వం. జై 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 మాతా.
భారత్ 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 మాతా.
జై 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 మాతా.
భారత్ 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 మాతా. భారత్ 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 మాతా.